హాయ్ అండి. ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ నది తొమ్మిది దేశాల గుండా ప్రవహిస్తుంది. దీనికి వంతెన కూడా లేదు. ఆ నది ఏంటి, ఆ కథ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. దక్షిణ అమెరికా మధ్యలో ప్రవహించే అమెజాన్ నది భూమిపై అత్యంత ఆకర్షణీయమైన సహజ అద్భుతాలలో ఒకటి. పెరూలోని ఆండీస్ పర్వతాలలో ఉద్భవించిన ఈ మహానది తొమ్మిది దేశాల గుండా ప్రవహిస్తూ Brazil, Bolivia, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, French Guiana మరియు సురినామ్ అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రవహిస్తుంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద నది అయిన అమెజాన్ ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు ఉంది. దీని వెడల్పు కూడా అంతే అద్భుతంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఇది పదకొండు కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది. మరియు కొన్ని ప్రదేశాల్లో ఇది సముద్రం కంటే వెడల్పుగా కనిపిస్తుంది. దాని విశాలత మరియు లక్షలాది మందికి మంచినీటి వనరుగా దాని పాత్ర ఈ ప్రాంతానికి ఒక అనివార్యమైన జీవనాధారంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.